పొల్లు అక్షరాలు. పొల్లు అక్షరాలు క్, గ్, చ, జ్, ట్, డ్, ణ్, త్, ద్, న్, ప, బ, మ్, ఇ, ర్, ల్, వ్, ష, స, ష, స్, హ. ఇవి పొల్లు అక్షరాలు. పొల్లు అక్షరాలు మామూలుగా పదాలకు అంటే పేర్లకు, కొన్ని వస్తువులకు వెనుక వైపున మాత్రమే వెనుక అక్షరంగా వస్తాయి. పొల్లు పదాలు చదవడం. దీపక్, అనురాగ్, కిచ్ కిచ్, సూరజ్, బకెట్, రాకెట్, లాకెట్, సూరత్, ఆనంద్, బంద్, మెరిన్, అనూప్, గరీబ్, షమీం, చాయ్, సమీర్, సునీల్, సంజీవ్. పదాలను కలిపి చదవడం, రాయడం. శశిధర్, చక్రధర్, శంకర్, భాస్కర్, పీటర్, శేఖర్, నజీర్. చందమామ మీదకు రాకెట్లో వెళ్ళారు. రాకెట్లో నుండి చందమామను ఫోటోలు తీశారు. చందమామ పైన రాకెట్ నుండి దిగారు. పొల్లు అక్షరాలతో వచ్చే గేయాన్ని చదువుదాం. మ్యావ్ మ్యావ్. పిల్లి పిల్లి ఏమంటావ్? మ్యావ్ మ్యావ్ మ్యావ్. కాకి కాకి ఏమంటావ్? కావ్ కావ్ కావ్. కుక్క కుక్క ఏమంటావ్? భౌ భౌ భౌ. ఆవు ఆవు ఏమంటావ్? అంబా అంబా. కోడి కోడి ఏమంటావ్? కుక్కురొకో కుక్కురొకో. కోకిలమ్మ ఏమంటావ్? కుహు కుహు కుహు. మేక మేక ఏమంటావ్? మే మే మే. గొర్రె గొర్రె ఏమంటావ్? బే బే బే. బాతు బాతు ఏమంటావ్? క్వాక్ క్వాక్ క్వాక్. కప్ప కప్ప ఏమంటావ్? బెక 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 బెక్. పాము పాము ఏమంటావ్? బుస్ బుస్ బుస్. గేయంలో పొల్లు అక్షరాలు గుర్తించడం. మ్యావ్ మ్యావ్. ఏమంటావ్? మ్యావ్ మ్యావ్ మ్యావ్. ఏమంటావ్? కావ్ కావ్ కావ్. ఏమంటావ్?
ఏమంటావ్? ఏమంటావ్? ఏమంటావ్? ఇక్కడ అన్ని అక్షరాలు పదం యొక్క ఆకరణ పొల్లు అక్షరాలు వచ్చాయి. గమనించండి పిల్లలు. ఊ ఏమంటావ్? Quack quack quack. ఏమంటావ్? బెక్. ఏమంటావ్? బుస్ బుస్ బుస్.